జ్ఞానసారంకు మళ్లీ స్వాగతం. శ్రీ ఆదిశంకరాచార్యుల దశశ్లోకీలోని మొట్టమొదటి మరియు అత్యంత ముఖ్యమైన శ్లోకాన్ని మనం వివరణాత్మకంగా విశ్లేషించుకోబోతున్నాం. శంకరులిక్కడ న భూమిర్ న తోయం న తేజో న వాయుః నఖం అంటే నేను భూమిని కాను, నీరును కాను, అగ్నిని కాను, వాయువును కాను, ఆకాశాన్ని కాను అని ప్రకటిస్తారు. వారిక్కడ నేరుగా దేహాత్మవాదాన్ని ఖండిస్తున్నారు. అంటే మన శాశ్వతమైన ఆత్మను ఈ భౌతిక శరీరంతో కలిపి చూడటాన్ని తప్పుపడుతున్నారు. ఉదాహరణకు మన శరీరం దాదాపు డెబ్భై శాతం లేదా మూడింట రెండు వంతుల నీరు ఉంటుంది. కానీ మీరు మిమ్మల్ని కేవలం ద్రవాల సముదాయంగా అనుకోరు. మీరు ఈ శరీరాన్ని మరియు దానిలోని తత్వాలను తెలుసుకునేవారు. కానీ మీరు స్వయంగా ఆ తత్వాలు కారు. మీ శరీరంలో ఉండే ముప్పై ఏడు పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్ వేడి, అంటే ఆ తేజస్ కూడా మీకు ఒక దృశ్యంగా లేదా విషయంగా ఇదం తెలుస్తూ ఉంటుంది. అది మీకు తెలుస్తోంది కాబట్టి తెలుసుకుంటున్న మీరు అహం అది కాజాలరు. ఆత్మ చైతన్యం ఎప్పుడూ ప్రకాశించేది, శరీరం మాత్రం కేవలం తెలుసుకోబడేది మాత్రమే.
ఇది మనల్ని అహం నేను మరియు ఇదం ఇది మధ్య ఉన్న ప్రాథమిక భేదానికి తీసుకువస్తుంది. మీరు వేలుపెట్టి ఇది అని దేనినైతే చూపించగలరో, అంటే మీ చేయి, మీ శ్వాస లేదా మీ ఆలోచనలు కూడా, అవి మీ ఎరుకకు ఒక వస్తువు, ఆబ్జెక్ట్ మాత్రమే. కాబట్టి అవి మీరు కాదు. మనం తరచుగా మన దేహాలను మరియు మన బంధాలను ఆస్తి, ప్రాపర్టీ లాగా భావించే మాయలో పడిపోతాము. మనం నా కొడుకు లేదా నా భార్య అని అంటాము. కాని మూలాల్లో ప్రశ్నించినట్టు ఆ బిడ్డను ఈ ప్రపంచంలోకి తీసుకురావడానికి ఆ బిడ్డతో మీరు ఏదైనా ఒప్పందం లేదా కాంట్రాక్ట్ చేసుకున్నారా? లేదు. వారొక దైవిక ప్రక్రియ ద్వారా మీ ద్వారా వచ్చారు. కాని మీరు తల్లిదండ్రులు అనే ఒక ముద్రను శాశ్వత గుర్తింపుగా వేసుకుని బంధించబడ్డారు. ఎప్పుడైతే ఈ దేహం మరియు సామాజిక పాత్రలు కేవలము మీకు ఇతరమైన ఇది, ఇదం అని మీరు గ్రహిస్తారో, అప్పుడు నాది అనే మమకారపు సంకెళ్ళు వాటంతటా అవే విడిపోతాయి. నిజానికి సంపార్జన లేదా పరిగ్రహము కంటే విడిచిపెట్టడమే మనకు స్వేచ్ఛనిస్తుంది. కాబట్టి మీ స్వరూపాన్ని ఇదం నుండి వేరుచేసి చూడడమే జ్ఞానానికి తొలిమెట్టు.
ఈ అవగాహన మాత్రమే దుఃఖం మరియు పరిమితులు మీ నిజస్వభావం కాదని నిరూపిస్తుంది. తేలు గురించి ఆలోచించండి. అది తనలోని విషం వల్ల ఎప్పుడూ నొప్పిని అనుభవించదు, ఎందుకంటే ఆ విషమే దాని స్వభావం. ఒకవేళ దుఃఖమే మీ నిజస్వభావమైతే అది మిమ్మల్ని బాధించకూడదు. మీరు సహజంగానే దాని నుండి విముక్తి కోరుకుంటున్నారంటే అది వజ్రం మీద దుమ్ములాంటి ఒక బాహ్య ఆరోపణ మాత్రమే. మనం జీవిత అనుభవాలనే మారుతున్న పూసలం కాదు. మనం ఆ జాగ్రత్, స్వప్న, సుషుప్తి అవస్థల గుండా సాగే మారని దారం, సూత్రే మణిగణా ఇవ లాంటివాళ్లం. మన సమస్య ఏమిటంటే మనం గతం మరియు భవిష్యత్తు అనే పూసలతో మమేకమై మనల్ని మనమే కాలపు జైలులో బంధించుకుంటున్నాం. మనం షష్ఠి పూర్తి, అరవై ఏళ్ల పండుగ వంటి వేడుకలు చేసుకుంటూ దేహం వయస్సు మళ్ళుతుంటే మనమే ముసలివారమైపోతున్నామని భయపడుతున్నాం. కాని దేహం మాత్రమే కాలప్రవాహంలో నశిస్తుంది. మీ నిజస్వరూపమైన ఆత్మ ఎప్పుడూ కాలాతీతమైనది.
ఈ కాలాతీత స్వభావానికి అల్టిమేట్ ప్రూఫ్ లేదా నిరూపణ గాఢనిద్ర సుషుప్తిలో కనిపిస్తుంది. ఆ స్థితిలో రాజు రాజుగా ఉండడు, బిచ్చగాడు బిచ్చగాడిగా ఉండడు. అన్ని సామాజిక పాత్రలు పూర్తిగా మాయమవుతాయి. శరీరానికి మరియు మనసుకు హాని చేసే ఐదు గొప్ప పాపాలు, అంటే మూలాల్లో చమత్కారంగా చెప్పబడిన ఉప్పు, చక్కెర, మద్యం, ధూమపానం మరియు ఒత్తిడి కూడా నిద్రలో ఉండవు. అన్నీ పోయిన తర్వాత కూడా మిగిలేది ఏమిటంటే మీరు అప్పుడు కూడా ఉన్నారు. కాని మీకు పేరు లేదు, రూపం లేదు, ఏ సమస్యలూ లేవు. ఈ స్థితియే సుషుప్తైక సిద్ధః, అంటే గాఢనిద్ర అనే ఏకైక అనుభవం ద్వారా నిరూపించబడే సత్యం. శంకరులు మీ జీవితాన్ని ఒక సినిమాతో పోల్చారు. తెరమీద ఒక సినిమా మండుతున్న నిప్పును లేదా విశాలమైన సముద్రాన్ని చూపించవచ్చు. కాని ఆ తెర మాత్రం ఎప్పుడూ కాలడం లేదా తడవదు. మీరు ఆ తెరలాంటి సాక్షి, జీవితంలోని సుఖదుఖాలనే సినిమా వల్ల ఏమాత్రం ప్రభావితం కానివారు. ఈ సాక్షిభావాన్ని అలవర్చుకోవడం వల్ల మీకు జీవితంపై పూర్ణమైన నియంత్రణ లభిస్తుంది.
ఈ మొదటి శ్లోకాన్ని ముగిస్తూ మనం పంచభూతాలను మరియు ఇంద్రియాలను నిషేధించిన తరువాత మిగిలేది అవశిష్ట శివః, అంటే పరమ మంగళకరమైన సత్యం. ఈ శివుడు ఎక్కడో కైలాసంలో ఉండే దేవుడు మాత్రమే కాదు, మీ హృదయంలోనే జ్యోతిలా ప్రకాశించే మంగళకరమైన చైతన్యం. ఇది నీవు, నేను అనే విభేదాలకు అతీతమైనది. అస్థిరమైన భౌతిక విషయాలకు వద్దు అని చెప్పడం ద్వారా మీరు ఎల్లప్పుడూ మీ స్వభావంగా ఉన్న ఆ కేవల అద్వయ్యపూర్ణత్వాన్ని కనుగొంటారు. ఇది కేవలం సమాచారాన్ని పోగుచేయడం కాదు, మీ గురించి మీరు ఉన్న తప్పుడు భావనలను తొలగించుకోవడం. ఇది కాలం మరియు దేశం అనే బంధాలలో చిక్కుకున్న మెదడు నుండి కాలాతీత సత్యం ఉన్న హృదయానికి ప్రయాణం చేయడం. మీ నిజ గుర్తింపు ఒక కర్త లేదా భోక్త కాదు, కేవలం శుద్ధమైన ఎరుక లేదా చైతన్యమే. ఈ ఆత్మాన్వేషణ ప్రయాణాన్ని కొనసాగించడానికి మా తరువాతి ఎపిసోడ్లో జ్ఞానసారం లో మళ్లీ కలుద్దాం.